మత్స్యశాఖ చేప పిల్లలను పంపిణీ చేసేందుకు నిర్వహిస్తున్న టెండర్లలో అనేక అవకతవకలు జరుగుతున్నాయని సిద్దిపేట జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల చీఫ్ ప్రమోటర్ తుపాకుల బాలరంగం ఆరోపించారు. నాణ్యమైన చేప పిల్లలను అందించేందుకు ప్రభుత్వం చేస్తున్న ఖర్చును నేరుగా సహకార సంఘాల ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వాన్ని సంబంధిత శాఖ మంత్రిని కోరారు. తద్వారా చెరువుల సామర్థ్యాలకు తగ్గట్టుగా చేప పిల్లలను తీసుకువచ్చి చేపల పెంపకానికి కృషి చేస్తారని, ఈ టెండర్ల విషయంపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపాలని కోరారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ రైతు వేదికగా జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో జాతీయ మత్స్య కృషి వలుల దినోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల చీఫ్ ప్రమోటర్ బాలరంగం, జిల్లా డైరెక్టర్లు ఆకారం సత్తయ్య, చిలుముల నరహరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పలు గ్రామాల నుండి కార్యక్రమానికి హాజరైన మత్స్యకారులకు మత్స్య సంపద పెరుగుదలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మత్స్యరంగం సామర్థ్యాన్ని ఉపయోగించుకోవడం ద్వారా మనం సుసంపన్నమైన భవిష్యత్తును నిర్ధారించుతూ ఆహార భద్రతను పెంచడానికి దోహదపడుతుందని తెలిపారు. ముఖ్యంగా రాష్ట్రంలోనే సిద్దిపేట జిల్లాలో మత్స్యకారులకు అనేక రిజర్వాయర్లు అందుబాటులో ఉన్నాయని గుర్తు చేశారు. మహిళా సంఘాల ద్వారా చేపల వంటకాలను నేర్పించాలని కోరారు. పిల్లల రేపటి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మత్స్యశాఖ విద్యను అందించడంతో పాటు ఈత నేర్పడం, వలలు అల్లడం, వలలు విసరడం నేర్పించాలన్నారు. వర్షాలు కురవగానే ప్రభుత్వం మత్స్యకారులకు చేప పిల్లల పంపిణీ చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో fisheries field officer Gautami, fisheries assistant అధికారులు వంశీ, అశోక్, ఫిషర్మెన్ భిక్షపతి, పలు గ్రామాల మత్స్యకారులు పాల్గొన్నారు.
నా పేరు తుపాకుల బాలరంగం ముదిరాజ్. నేను జిల్లా మత్స్య సహకార సంఘం అధ్యక్షుడిని, సిద్దిపేట జిల్లా. ఈరోజు జాతీయ మత్స్య కృషి బల దినోత్సవం సందర్భంగా దుద్దెడలో సమావేశం ఏర్పరచుకున్నాం. కొన్ని ముఖ్య విషయాలు ఇక్కడ మాట్లాడినాం. సిద్దిపేట జిల్లాలో మరి రిజర్వాయర్లు ఉన్నాయి. ఇక్కడ చేపల సంపద తీయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఇక్కడ మరి ఉన్నటువంటి ఈ యొక్క మత్స్య సహకార సంఘాల సభ్యులకు కూడా ఈ సంపద పంచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సిద్దిపేట జిల్లాలో ఒక రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేయాలి. ఇక్కడ సిద్దిపేట మన తెలంగాణ ఎక్కడ లేదు. ఇక్కడ రీసెర్చ్ సెంటర్ అనేది ఇక్కడ రిజర్వాయర్స్ ఉన్నాయి కాబట్టి ఒక రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేస్తే దీని మీద ఇంకెక్కువ అవగాహన ఏర్పడుతుంది. గతంలోనే మరి మంచి కొన్ని ఎకరాల కొన్ని ఎకరాల జాగా అలాట్ చేయడం జరిగింది. ఆ జాగాలలో మరి ఫిషరీస్ చేప పిల్లల ఉత్పత్తిని ఎట్లా చే చేపట్టే విధంగా మరి ఇక్కడ మరి మంజూరు నిధులు మంజూరు చేసి చేప పిల్లలు ఉత్పత్తి చేయాలి.